తన రక్తం పంచుకు పుట్టిన కొడుకులకు ఆస్తిలో భాగాలు లేవు. ట్రస్టు పేరు చెప్పి ప్రముఖ లాయర్ రాజేశ్వరి కైంకర్యం చేసిందని, కోర్టులో సాక్ష్యాలు కూడా లేకుండా చేసి కొన్ని కోట్ల ఆస్తిని సొంతం చేసుకుందని గంగాధరం గారి ముగ్గురు కొడుకులు ఆరోపించారు.
మీ ఇల్లు గుల్లైపోయిందని, మీరు రోడ్డు పాలయ్యారని అందరూ చెప్పుకుంటూనే ఉన్నారు.
అది మేమంటే గిట్టని వాళ్ళు చేస్తున్న ప్రచారం. మా ఆస్తిలో చిల్లిగవ్వ కూడా ఎక్కడికి పోలేదు.
ఒసై రాక్షసి, కళ్ళు పోతాయి రాజీనేమైనా అంటే. జీవితంలో ఎన్నో పోగొట్టుకుని మిగిలిన ఇద్దరి పిల్లల మీద ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతోంది.
అయ్యో నొప్పి, అమ్మా నొప్పి, అయ్యో.
అమ్మో, ఆ రాజీ దగ్గర నుంచి కాదు కదా, సమయానికి ఈయన కూడా ఊర్లో లేరు.
అమ్మా.
తప్పుతుందా? హలో
హలో, నేను అంజలి వాళ్ళ ఫ్రెండ్ని మాట్లాడుతున్నాను.
ఎవరు?
అంజలిని పిలుస్తారా?
ఓహో నువ్వా? నేను ప్రభావతిని మాట్లాడుతున్నానమ్మా.
నమస్తే ఆంటీ, కొంచెం అంజలిని పిలుస్తారా?
అంజలి ఇంట్లో లేదమ్మా.
ఎక్కడికి వెళ్ళింది?
ఏమో చెప్పి వెళ్ళలేదు.
చెప్పకుండా ఎక్కడికి వెళ్తుంది?
ఏమో తను వెళ్ళి గంట అయింది.
ఓహో, ఒకవేళ మా ఇంటికే వస్తుందేమో.
ఏమోనమ్మా, నాకు కూడా కంగారుగానే ఉంది. ఒకవేళ మీ ఇంటికి వస్తే ఫోన్ చెయ్యి.
అలాగే, ఉంటానాంటీ.
అలాగే ఉంటానమ్మా. అబాబాబా, తల ప్రాణం తోక్కొస్తోంది. ఇలా అడ్డమైన వాళ్ళకి సమాధానం చెప్పలేక చస్తున్నాను.
ఆంటీ మాటల్లో ఏదో తడబాటు కనబడుతుంది. అంజలి ఈ మధ్య నా దగ్గరికి రాపోవడానికి కారణం ఏంటబ్బా? ఏమో, ఓసారి వాళ్ళ ఇంటికెళ్ళి కనుక్కోవాలి.
మైసమ్మ, అమ్మ ఎక్కడుంది? ఇంకా రాలేదా?
వచ్చింది బాబు, పైనుంది. 2 రోజుల నుంచి సరిగా అన్నం కూడా తింటం లేదు.
అలాగా,
నాకు చాలా బాధగా ఉంది
సరే మైసమ్మ, నేను ఒకసారి అమ్మ దగ్గరికి వెళ్ళొస్తా.
బాబు. ఎట్టాగొట్టా అమ్మను ఒప్పించి భోజనానికి తీసుకురా బాబు.
అలాగే మైసమ్మ.
అమ్మా, ఏంటమ్మా ఇక్కడున్నావు?
ఏం లేదు సందీప్,
భోంచేద్దాం రా అమ్మా.
నాకు అక్కర్లేదు.
2 రోజుల నుంచి భోజనం చేయట్లేదంట కదమ్మా.
అక్కర్లేదన్నానా? నన్ను విసిగించకు.
ఈరోజు కోర్టులో గంగాధరం గారు ఆస్తి అంతా నీకే వచ్చిందట కదమ్మా.
నాకు కాదు సందీప్, అరుంధతి ట్రస్ట్కి.
అదేనమ్మా, ప్రస్తుతం ఆస్తి అంతా నీ ఆధీనంలో ఉన్నట్టే కదా.
నా అధీనంలోనే ఉంది కానీ నేను అనుభవించడానికి మాత్రం కాదు. గంగాధరం గారి ఆశయాలను నెరవేరుస్తాను. ముసలి వాళ్ళకి, అనాథలకి ఆశ్రమాలు కట్టిస్తాను. రోగులకి, పేదలకి ఉచిత సేవ చేసే ఆసుపత్రులు కట్టిస్తాను. గంగాధరం గారి ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికుల పిల్లలకి స్కూళ్లు కట్టిస్తాను. నిస్సహాయంగా ఉన్న మహిళలకి ఉపాధి కల్పించే ఏర్పాట్లు చేస్తాను. పేదవారికి
ఇంతమందికి సహాయం చేద్దామనుకుంటున్నావు నువ్వు, మరి వాళ్ళ కొడుకుల గురించి ఎందుకు ఆలోచించట్లేదమ్మా?
వాళ్ల గురించి నేనెందుకు ఆలోచించాలి?
గంగాధరం గారి ఆస్తి మొత్తం ఎన్నో కోట్ల రూపాయలు ఉంటుందమ్మా. అందులో 50%తో నువ్వు అనుకున్న మంచి పనులు అన్నీ చేయొచ్చు. మరి వాళ్ళకి ఇవ్వాల్సిన 25% వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా. వాళ్ళకి ఎందుకమ్మా అన్యాయం చేయడం?
ఎవర్రా ఎవరు వాళ్ళకి అన్యాయం చేశారు? వాళ్లే అందరికీ అన్యాయం చేశారు. కావేరికి అన్యాయం చేశారు, రుక్మిణిని ఇంట్లోకి రానివ్వలేదు, సమీర్ని కూడా.
సమీర్ని ఏంటమ్మా నువ్వు చెప్పేది? సమీర్కి ఆ గంగాధరం గారి అబ్బాయిలకి ఏంటి సంబంధం?
సమీర్ విషయం సందీప్కి తెలిసిందంటే ఆవేశపడిపోతాడు. ఆవేశపడ్డాడంటే వెళ్ళి కృష్ణని ఎదుర్కొంటాడు. కృష్ణ సందీప్ను వదిలేస్తాడా? ఈ విషయం తెలిస్తే సందీప్కే ప్రమాదం. ఏం లేదు సందీప్, సమీర్ చనిపోయినప్పుడు కూడా సానుభూతి చూపించకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు కదా, అందుకే.
అది వాళ్ళ కుసంస్కారానికి ఉదాహరణమ్మా. దానికి దీనికి ఎందుకు పోలుస్తావు? అయినా ఈరోజు నీ మాటలో ఏదో ద్వేషం కనబడుతుంది నాకు. నీ కళ్ళల్లో పగ కనిపిస్తుంది నాకు.
చూడు సందీప్, నేనేం చేస్తున్నానో నాకు బాగా తెలిసే చేస్తున్నాను. కృష్ణ కొన్ని ఘోరమైన పాపాలు చేశాడు. అవి అతనికి తెలిసి రావాలి. తను చేసిన పాపాలు బహిరంగంగా తానే ఒప్పుకోవాలి. దానికి నేను కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోక తప్పదు. అవన్నీ నీకెందుకు, కానీ నువ్వేం కంగారు పడకు.
అలాగేనమ్మా, నీ ఇష్టం.
అన్నట్టు నీకు చెప్పడం మర్చిపోయాను సందీప్, నేను రేపు వైజాగ్ వెళ్తున్నాను.
వైజాగ్ ఎందుకు?
అంజలి అక్కడ ఉండడం నాకెందుకో ప్రమాదంగా అనిపిస్తుంది. అది నా కళ్ళెదురుగా ఉంటే నా మనసు నెమ్మదిగా ఉంటుంది.
అంజలి ఎన్నిసార్లు చేదరించుకున్నా ఇంకా నీకు నమ్మకం పోలేదమ్మా.
సందీప్, ఇన్నిసార్లు వేరు, ఈసారి వేరు. అన్ని విషయాలు తనకు వివరిస్తాను. తప్పకుండా నన్ను అర్థం చేసుకుంటుంది.
వద్దమ్మా, మళ్ళీ నువ్వు అక్కడికి వెళ్ళి అవమానపడి రావడం నాకు ఇష్టం లేదు. పోనీ నేను వెళ్ళనా?
వద్దు సందీప్, నాకు తెలిసిన విషయాలు కొన్ని నీకు తెలియగా, అదే మీ చిన్నప్పటి విషయాలు. నేనే వెళ్తాను.
సరే, నువ్వే వెళ్దువులే గాని ముందు భోంచేద్దాం పద.
నాకు ఆకలిగా లేదురా.
అమ్మా, ఆకలి అదే వేస్తుంది, పద భోంచేద్దు గాని.
అయ్యో,
చూడు భోంచేయక ఎలా అయిపోయావో.
నాకేమి అవ్వలేదు, నువ్వు వెళ్ళు.
నువ్వు చేయకపోతే నేను చేయను. పదమ్మా భోంచేద్దు గాని.
అరే వద్దంటుంటే.
రామ్మా.
అమ్మో అమ్మో, దీనికప్పుడు తగలయ్యా. నేను అలా డాబా మీదకి వెళ్ళొచ్చేసరికి అమ్మో ఎంత అన్నం తెచ్చేసుకుంది. ఈరోజు కూడా సున్నం కలిపానని దీనికి తెలీదు. కాస్త ఎక్కువే కలపడం మంచిదైంది. ఈ దెబ్బతో ముసల్దా నోరంతా పొక్కిపోతుంది. దీనికి అన్నంలో సున్నం కాదు ఎండ్రిని కలపాలి, పీడ విడగలైపోతుంది.
అమ్మో, ఏమిటి? ఈసారి సగం కూడా తినకుండా కడుపు నొప్పి మొదలైంది. అమ్మో, పైగా నోరు కూడా పొక్కిందే. కొంప తీసి పోయే కాలంగానే వచ్చిందా? ఆ దేవుడు, అమ్మో నొప్పి, అమ్మా నొప్పి,
అత్తయ్య, ఏమైంది అలా గిలిగిలా కొట్టుకుంటున్నారు?
అమ్మా నొప్పి. ఏమే, ఈ నొప్పి పోయే మార్గం ఏదైనా ఉంటే చెప్పవే.
ఓ పని చేయండి, వంటింట్లో ఆముదం ఉంది, వెళ్ళి ఓ గ్లాసుడు తాగేయండి.
అమ్మా ఆవదమా? అమ్మో, విరోచనాలు పట్టుకుంటాయేమోనే.
ఈ కడుపు నొప్పి కన్నా అదే నయం. కానివ్వండి,
తప్పదా? అయినా ఈ మధ్య నేనెందుకు చాలా కఠిన శిక్షలు అనుభవిస్తున్నాను.
గతంలో చేసిన పాపాలు అలాంటివి మరి.
మరి నువ్వు పాపాత్మురాలవే కదా, మరి నీకెందుకు ఇలా శిక్షలు పడలేదు?
నా పాపం ఇంకా పండలేదేమో.
నొప్పి. అవును, ముందు ఆముదం సంగతి చూడాలి.
నమస్తే ఆంటీ.
రామ్మా లావణ్య, కూర్చో. ఏమిటమ్మా ఇలా వచ్చావు?
అంజలి గురించి ఆంటీ.
అంజలి గురించా? అంజలి లేదుగా,
అంజలి ఎక్కడికి వెళ్ళింది ఆంటీ?
వాళ్ళ నాన్నగారి తరఫు పెళ్లికి వెళ్ళింది.
ఎప్పుడొస్తుందా ఆంటీ?
3-4 రోజుల్లో వచ్చేస్తుంది.
అన్ని రోజులా? ఎందుకంటే?
అమెరికా నుంచి వాళ్ళ నాన్నగారు వస్తున్నారంట, అందుకే ఆ చుట్టాలు అంజలిని ఉంచేసుకున్నారు. రాత్రి ఫోన్ వచ్చిందమ్మా.
అవునా? అంజలి వస్తే నాకు ఒకసారి ఫోన్ చేయమని చెప్పండి ఆంటీ. వెళ్ళొస్తాను ఆంటీ.
కొంచెం కాఫీ తీసుకొని పోమ్మా.
వద్దంటీ, మళ్ళీ వస్తాను. నమస్తే.
అమ్మయ్యా, పీడ విరగడైపోయింది.
ఎందుకో ఆంటీ మాటలు నాకు నమ్మబుద్ధి కావడం లేదు. అంజలి నాకు చెప్పకుండా వెళ్ళదుగా. ఎందుకైనా మంచిది, ఒకసారి అంజలి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి మ్యాటర్ ఏంటో కనుక్కోవాలి.
అమ్మో అమ్మో, ఆ ముసల్దానికి ఆముదం పనిచేస్తున్నట్టుంది. లేకపోతే కంచాలు కంచాలు లాగిచ్చేస్తావా? సున్నం కలిపితేనే ఈ మోస్తరు లాగిస్తోంది, సున్నం కలపకపోతే నా ఇల్లు గుల్లే. అత్తయ్యా,
నొప్పి, అయ్యో అమ్మ నొప్పి, కడుపు నొప్పి.
అత్తయ్యా, కడుపు నొప్పి ఎక్కువగా ఉందా? డాక్టర్ దగ్గరికి వెళ్దామా?
అబ్బా, మాట్లాడితే డాక్టర్ని బెదిరించకే. అదేమిటో 4 ముద్దలకే కడుపు అంతా కదిలిపోయింది.
మొన్నటి వరకు కంచాలు కంచాలు లాగించేదానివి కదా, ఆ ప్రభావం అంతా ఇప్పుడు కనపడుతుందేమో.
జాగ్రత్త అమ్మా, నువ్వు కూడా తిండి తగ్గించు, లేకపోతే నీకు కూడా కడుపు నొప్పి రావచ్చు.
నాకేం కాదులే.
అంటే నా ఒక్కదానికేనా ఈ నొప్పి?
అబ్బే అది కాదు అత్తయ్యా, నా ఉద్దేశం అది కాదు. మనిద్దరికి వయసు తేడా ఉందిగా.
వదినా
రామ్మ రాజ్యం, కూర్చో.
బాగున్నావా పిన్ని?
ఏదో ఇలా ఉన్నానులే అమ్మా, దిక్కు మొక్కు లేని ప్రాణం. పొమ్మన్న చోటుకు పోవాలి, రమ్మన్న చోటుకి రావాలి.
పిన్ని, నీ గురించి నేను ఎంత బాధపడ్డానో తెలుసా?
అబ్బబ్బబ్బా, ఇప్పుడు అవన్నీ ఎందుకత్తయ్యా? రాజీ ఎప్పుడనగా బయలుదేరిందో ఏమిటో. కూర్చోమ్మా, కాఫీ తీసుకొస్తాను.
ఆ వదిన, కాఫీలో అక్కర్లేదు కానీ అన్నయ్య ఎక్కడున్నారు కనపడరే?
ఆ లోపలున్నారు, నేనెళ్ళి పిలుస్తానుగా.
అమ్మా,
ఏమిటి పిన్ని, ఒంట్లో బాలేదా?
అవునమ్మా, ఈ మధ్య దిక్కుమాల కడుపు నొప్పి ఒకటి పట్టుకుంది నన్ను. ఏమ్మా, మొన్న పేపర్లో చూశాను, ఆ ముసలాయన అదే గంగాధరం గారు పోయారట కదా.
అవును పిన్ని.
పెద్ద వయసు అయిపోయింది కదా, గుండె ఆగిపోయి ఉంటుంది. వాళ్ళ పిల్లలతో గొడవ పడ్డాడా లేక నువ్వేమైనా?
పిన్ని, గంగాధరం గారి గురించి మాట్లాడి నన్ను బాధ పెట్టకు. నేను అంజలిని చూడ్డానికి వచ్చాను.
అయ్యో రామా, బయట ఒడియాలు ఎండబెట్టానమ్మా, వర్షం వచ్చేట్టుంది. నేను వెళ్ళి తీసేసి వస్తానే. ఈలోగా సీన్ కూడా వస్తే నువ్వు మాట్లాడుతూ ఉండు, ఇప్పుడే వస్తాను.
అలాగే పిన్ని.
ఏంటి నువ్వు చెప్పేది? రాజీకి మొహం మీద అబద్ధం చెప్పమంటావా?
అంటే ఏంట్రా, ఇప్పుడు నువ్వు వెళ్ళి రాజీకి నిజం చెప్పేస్తావా?
అంతకంటే వేరే మార్గం లేదు. పాపం అంజలి విషయంలో రాజీ నా మీద ఎంతో నమ్మకం పెట్టుకుంది. ఆ నమ్మకమంతా మీ ఇద్దరి మూలాన వ్యర్థమైపోయింది. ఛీ!
అయ్యిందేదో అయ్యింది, మీరు ఈ విషయం ఏమీ నాంచకండి. అసలే ఆ రాజీ ఆవలిస్తే పేగులు లెక్క పెడుతుంది. మీరు వెళ్ళి ఏదో ఒకటి చెప్పి పంపించండి.
నేనెందుకు? మీరే ఏదో ఒక అబద్ధం చెప్పి పంపేయండి. అబద్ధాలాడటం మీకు చాలా తేలికైన విద్య కదా.
వీల్లేదు, మీరు చెప్తేనే ఆవిడ నమ్మి వెళ్తుంది ఇక్కడి నుంచి.
నేను రాజీకి మొహం చూపించలేను.
కుదరదు, మీరే ఏదో ఒకటి చెప్పి పంపించండి. వెళతారా లేకపోతే ఈ చెట్టుకు ఊరేసుకుని చావమంటారా?
ఛీ, రాక్షసి!
అత్తయ్య, ఈయనేమిటి అన్నంత పని చేస్తాడా?
ఏమోనే, చెప్పినా చెప్పొచ్చు. పద పద.
అన్నయ్య బాగున్నారా?
బాగున్నానమ్మా, నువ్వు బాగున్నావా? సందీప్ను కూడా తీసుకురాకపోయావా?
వాడికి ఉద్యోగ ప్రయత్నాలు, ఖాళీగా ఉండట్లేదు, అందుకే నేనే స్వయంగా వచ్చాను. అంజలి కనిపించట్లేదు.
అంజలి ఇంకా టూర్ నుంచి రాలేదమ్మా.
ఇంకా రాలేదా? నిన్నటికే వచ్చేసి ఉంటుందనుకున్నాను.
టూర్ 2 రోజులు పొడిగించారు, రావడానికి ఆలస్యం అవుతుంది అని నిన్ననే ఫోన్ చేసిందమ్మా. చెప్పరే.
అంజలిని బ్రతిమలాడైనా సరే నాతో తీసుకువెళ్ళిపోదామని వచ్చాను.
అంజలికి నువ్వంటే ఇష్టం లేదమ్మా, విపరీతమైన కోపం పెంచుకుంది. ఇప్పుడు నువ్వు తీసుకెళ్ళడానికి వచ్చావని తెలిస్తే ఊరుకుంటుందా? ఏదైనా అఘాయిత్యం చేసుకోదు.
అంజలి నీ మాట అంటేనే అంతెత్తులేస్తుంది. నువ్వు వచ్చి ఇక్కడే ఉన్నావని తెలిస్తే అటు నుంచి అటే వెళ్ళిపోతుంది, మళ్ళీ మనకు కనబడదు.
నా బిడ్డ.
అన్నయ్య, నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు నేను అక్కడ ఎదుర్కొంటున్న పరిస్థితులు వేరు, చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. అందుకే అంజలిని నా కళ్ళెదురుగా ఉంచుకుని కాపాడుకోవాలనుకుంటున్నాను.
నీ పరిస్థితి నాకు అర్థమవుతోందమ్మా. కానీ ఇప్పట్లో అంజలిని నీ దగ్గరకు చేర్చలేని అసమర్థుణ్ణి. అంజలిని ఏదో ఒకరోజు నచ్చజెప్పి నీ దగ్గరకు తప్పకుండా తీసుకొస్తాను. అంతవరకు నీకు ఈ బాధ తప్పదమ్మా.
అన్నయ్య, వదిన, ఇన్నేళ్లుగా మీరు అంజలిని కన్న కూతురులాగా పెంచారు, నాకు తెలుసు. దానికి నేను మీకు జీవితాంతం రుణపడి ఉంటాను. కానీ కానీ మిమ్మల్ని ఇద్దరిని వేడుకుంటున్నాను, సాధ్యమైనంత త్వరలో నా అంజలిని నా దగ్గరికి చేర్చండి. ఓ తల్లి బిడ్డను కలిపి పుణ్యం కట్టుకోండి.